ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లు అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా దరఖాస్తుదారుల నుంచి నూట ఎనభై నాలుగు అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలలో రెవెన్యూ, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, గ్రామీణాభివృద్ధి, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, దేవాదాయ శాఖ, భూగర్భ గనులు, ఇరిగేషన్, డ్వామా, treasury, survey and land రికార్డులు తదితర శాఖలకు సంబంధించి అర్జీలు స్వీకరించారు. అర్జీలు స్వీకరించిన వారిలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, deputy collector Padmavathi, D R D A P D Kiran Kumar, Z P C E O L N V Sridhar Raju ఉన్నారు. ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.